హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్ అయిన గురునానక్ కాలనీ ప్రైమ్ ఏరియాలో రెండు రోడ్ల కార్నర్లో ఉండే ల్యాండ్ సేల్కి వచ్చిందండి. మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా అంటే చాలా తక్కువ రేటుకి. ఇక్కడ గజం స్థలం లక్ష రూపాయలు ఉంటుందండి. సో ఈ ఏరియాలో నార్త్ వెస్ట్ కార్నర్ రెండు రోడ్ల కార్నర్లో ఉండే స్క్వేర్ బిట్ అండి ఇది. కొలతల పరంగా చాలా బాగుంది. రెండు రోడ్ల కార్నర్, రెండు వైపులా రోడ్లు కూడా చాలా పెద్ద రోడ్లు అండి. డైరెక్ట్గా మనకి ఇక్కడ మీరు చూసుకుంటే కనుక hundred feet road connectivity road అనమాట గురునానక్ కాలనీలో. సో ఈ ప్రాపర్టీ అనేది మొత్తం ఐదు వందల డెబ్బై ఐదు గజాల్లో ఉంటుందండి. ఐదు వందల డెబ్బై ఐదు గజాల్లో ఉండే ఈ ల్యాండ్ కేవలం మూడు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. సో వేలంపాటలో ఎవరు ఎక్కువగా పాడుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది వస్తుందండి. బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది గురునానక్ కాలనీ ప్రైమ్ లొకేషన్లో. ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల పదో తారీఖు వరకు ఉందండి. సో ఎనిమిదో తారీఖు లోపు దీనికి టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి పదో తారీఖులో ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి కేవలం వంద మీటర్ల దూరంలో రెండు రోడ్ల కార్నర్లో ఉండే ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, గురునానక్ కాలనీ ఫన్ టైమ్ క్లబ్ రోడ్కి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ ఏరియా అనమాట. సో అంత క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. సో ఇలాంటి లొకేషన్లో ఇంత తక్కువ రేటుకి మామూలుగా ఓనర్ సేల్ అయితే రాదండి. ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి ఇంత తక్కువ రేటుకి వస్తుంది. సో ఈ ఏరియాలో ఇలాగ ల్యాండ్ కావాలి, బడ్జెట్ ఎక్కువైనా పర్లేదు అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకొని మిస్ చేసుకోవద్దండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మాకు రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. ఆ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఆ ఛానల్ లింక్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా డైలీ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా మీ దగ్గర ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే యాడ్ నెంబర్ తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం. సో అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.